నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల వేళ ఏపీలో వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, కీలక నేతలు ఒక్కసారిగా విరుచుకుపడుతున్నారు. అది కూడా ఒక్కరినే టార్గెట్ చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, జనసేన అధినేత Pawan Kalyan. ఆయన ఎక్కడ సభ పెట్టినా, TDP జనసేన ఉమ్మడి సభ అయినా అధికార పార్టీ నేతలు మాత్రం ముప్పెట దాడి కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళ టార్గెట్ ఒకటే, Pawan Kalyan వెంట, జనసేన వెంట కాపులు వెళ్ళకూడదు. మీకు అన్యాయం జరిగింది, మీరు తిరగబడండి, మీ హక్కులు సాధించండి అంటూ కాపు ఉద్యమ నేతలతో కలిసి లేఖలు రాయిస్తారు. పొత్తుల్లో పవర్ షేరింగ్ అడగమంటారు. ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎవరికి టికెట్ ఇవ్వాలనేది ఆ కుల నేతలతో కలిసి విమర్శలు చేస్తారు. ఎదురుదాడికి తెగబడతారు. కొడాలి నాని, పేర్ని నాని, మంత్రులు ఆర్కే రోజా, అంబటి రాంబాబు, చెల్లుబోయిన వేణుగోపాల్ వంటి నేతలతో పవన్ కళ్యాణ్ని ఎడాపెడా తిట్టిస్తారు. వీరికి తోడు జగన్ కూడా మాట్లాడితే Pawan Kalyan మూడు పెళ్లిళ్ళ గురించి విమర్శలు చేస్తారు. Pawan Kalyan వల్ల కాపు జాతికి ఏదో అన్యాయం జరిగిపోతుందని గగ్గోలు పెడుతూ ఉంటారు. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ ఏ పార్టీతోనైనా పొత్తు పెట్టుకోవచ్చు, కానీ జనసేన TDP తో కలిస్తే మాత్రం ఏదో జరగరాని జరిగిపోయింది అన్నట్టుగా అరిచి గీ పెడతారు. తాము చేస్తే సంసారం, ఇతరులు చేసేది వ్యభిచారం అన్నట్టుగా మాట్లాడతారు. తన మీడియాలో పుంఖాను పుంఖాలుగా సింహాద్రి అప్పన్న పేరుతో ఆకాశరామన్న కథనాలు రాయించేస్తారు. అది చదివిన వారు మాత్రం నిజంగా ఏదో జరిగిపోయిందని నమ్మేస్తారని వారి ప్రగాఢ విశ్వాసం. చంద్రబాబు జెండాను పవన్ మోస్తున్నారంటూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ను మాజీ మంత్రి కొడాలి నాని కౌంటర్ వేశారు. 3% జనాభా ఉన్న చంద్రబాబు వర్గానికి 30% సీట్లు ఇచ్చారని, 20% జనాభా ఉన్న కాపు సామాజిక వర్గానికి 24 సీట్ల అని ఎద్దేవా చేశారు. చంద్రబాబును సీఎం చేయడమే పవన్ లక్ష్యం. సీఎం జగన్ను పవన్ తొక్కేయడం కాదు, చంద్రబాబును 80 లక్షల పాదాలు పాతాళానికి తొక్కుతాయంటూ వీరావేశంతో ఊగిపోయారు. కాపు సామాజిక వర్గం చంద్రబాబుకు బుద్ధి చెప్తుందంటూ నాని గీతోపదేశం చేశారు. పవన్ ఓటు బ్యాంకుతో గెలవాలనుకునే స్థితికి చంద్రబాబు దిగజారాడంటూ లేనిపోని ప్రాలాపనలు ప్రేరారు. 24 సీట్లతో సంతృప్తిగా లేమని జన సైనికులతో తమతో చెప్తున్నారంటూ కొడాలి నాని అంటున్నారు. మరో నేత మాజీ మంత్రి పేర్ని నాని పవన్ పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. పురాణాల్లో వామనుడు పవన్ కాదని శల్యుడని శిఖండి అన్నారు. నీ స్వార్థం వల్ల, నీ చేష్టల వల్ల నీకు ఓటు వేద్దామనుకున్న కాపులు బాధపడుతున్నారని విమర్శించారు. కాపుల పట్ల సీఎం జగన్ ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, ఎంపీ వైవి సుబ్బారెడ్డి అంటున్నారు. హడావిడిగా విశాఖలో కాపు సామాజిక భవనం ప్రారంభంలో వైవి ఈ కామెంట్లు చేయడం గమనార్హం. గట్టిగా అరిచినంత మాత్రాన పవన్కి ఓట్లు పడవని, 24 సీట్లకు పరిమితమై జనసేన కార్యకర్తలకు అన్యాయం చేశారని మంత్రి రోజా అన్నారు. పవన్ షేరింగ్ గురించి మాట్లాడకుండా సీఎం జగన్ని దూషించారని, అసలు Pawan Kalyan మంచి రాజకీయ నాయకుడు కాదని సర్టిఫై చేశారు మంత్రి అంబటి. జగన్ని పాతాళానికి తొక్కేస్తానంటూ మాట్లాడారని, అది పవన్ వల్ల కాదంటున్నారు. పవన్ ఆటలో అట్టిపండని, కాపులు పవన్ గురించి ఆలోచించడం లేదని విషబీజం నాటారు అంబటి రాంబాబు. ఇటు వైసీపీ నేతల కౌంటర్లపైన మండిపడుతున్నారు జనసేన నేతలు. కాపుల గురించి వైసీపీ అసలేం చేసిందని వారు ప్రశ్నిస్తున్నారు. కాపులకు ఒక్క రూపాయి సాయం చేయని జగన్ ఇప్పుడేదో మాట్లాడటం ఏంటని మండిపడుతున్నారు. TDP జనసేన ఉమ్మడిగా సభ నిర్వహిస్తే పేరు నాని ఎందుకు భుజాలు తడుముకుంటున్నారని, తాడేపల్లిగూడెం సభకు వచ్చిన జనాలను చూసి నానికి భయం పట్టుకుందని మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు కౌంటర్ వేశారు. పవన్ పై పదే పదే విష ప్రచారం చేస్తే వారిని ఈసారి తొక్కేస్తామని, ఇక ఊరుకునేది లేదన్నారు. పిచ్చి పిచ్చి ప్రచారం చేస్తే జెండాకర్ర వెనక్కి తిప్పి మరీ తరిమి కొడతామంటున్నారు పోతిన మహేష్. కాపులను జనసేన TDP కి దూరం చేయడానికి వైసీపీ అమలు చేస్తున్న వ్యూహం ఇదే అంటున్నారు. ముద్రగడ కాపు సంక్షేమం గురించి మాత్రమే మాట్లాడి కాపు నాయకుడిగా ముద్రపడి తన ప్రాభవాన్ని పరిమితం చేసుకున్నారు. ఆయన మాటల్ని కాపులే నమ్మడం లేదంటున్నారు. అలాంటిది ముద్రగడ హరిరామ జోగయ్యలతో కలిసి లేఖలు రాయించి పవన్ని తిట్టడం జనానికి అర్థమైపోయిందంటున్నారు. 2019లో పవన్ పోటీలో ఉన్న ముద్రగడ ఎపిసోడ్ కారణంగా కాపులంతా TDP పై కోపం పెంచుకున్నారు. దాంతో గంపగుత్తుగా వారి ఓట్లన్నీ వైఎస్ఆర్ Congress కి పడ్డాయి. ఈసారి ఎన్నికల్లోనూ అదే రిపీట్ అయ్యేలా పక్కా వ్యూహాలు రచిస్తోంది వైసీపీ. ఏపీలో అత్యధిక జనాభా కలిగిన కాపు ఓట్లపైనే TDP జనసేన ఆశలు పెట్టుకున్నాయి. Pawan Kalyan తమతో ఉంటే కాపులు ఓట్లు వస్తాయని భావిస్తున్న TDP అలాంటి చోట్ల పవన్ ఇమేజ్ను వాడుకోవాలని భావిస్తుంది. ఇదే సమయంలో వైసీపీ మైండ్గా మారుతుందన్న పవన్ పొత్తులను వ్యతిరేకించే వారిని వైసీపీ కోవట్లుగా చూస్తానంటూ పార్టీ శ్రేణులకు హెచ్చరికలు జారీ చేశారు. పొత్తుల విషయంలో ఎలాంటి తేడాలు ఉండదంటూ పవన్ క్లారిటీ ఇచ్చినా వైసీపీ మాత్రం తన స్టాండ్ను కొనసాగిస్తోంది. అవసరమైనప్పుడల్లా కాపు నేతల్ని రంగంలోకి దింపి పవన్ని తిట్టిపోస్తోంది. 2024 ఎన్నికల్లో కాపుల ఓట్లు ఎవరికి పడతాయో వారిదే విజయం. ఎన్నికల నాటికి కాపు సామాజిక వర్గం ఎవరి వైపు నిలుస్తుందో చూడాలి. గత 10 ఏళ్లలో ఎన్నడూ చూపించినంత చురుకుదనాన్ని ఈ ఎన్నికల్లో పవన్ చూపించడంతో ఆయన కాపుల ఓట్లని ప్రభావితం చేస్తున్నాడంటున్నారు. కానీ ప్రజలు ఏం జరుగుతుందో ఆలోచించి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please share the Meta News videos.